Dhee Jodi.
So judges,
Pradeep, twenty fifth episode అప్పుడు నేను ఒక మాట అన్నాను, ఇద్దరు టీమ్ లీడర్స్ ఒక్కొక్క కొత్త జోడీ తీసుకురావచ్చు అని ఒక మంచి ఆఫర్ ఇచ్చాను. కానీ ఇద్దరు తీసుకురాలేదు, అందుకే నేనే ఇద్దరు జోడీలు తీసుకొచ్చా.
ఓహో,
ఇద్దరు పర్ఫార్మెన్సెస్ చూద్దాం, తర్వాత you can select one of them.
So wild card ఎంట్రీలో first రాబోతున్న జోడీ ఎవరు?
Himanshu and Archi.
Let's welcome them.
Hey, Hamarita, hey, mamacita, ni figure, sugary, zahare.
Boy, come and get me, you wanna kiss me, నీ తలపే నిజమై పిలిచే.
मुझे दिन में तारे दिखने लगे, एक रात पर मरी नी कलले।
I'm high, oh baby, నీ ముద్దు వలనే చలో జిందగీ మే ఆజా జరా జీలే జీలే.
Wild card entry అంటే మరి ఇంత వైల్డ్ గానా?
మన టీంలోకి వచ్చినప్పుడు ఆ మాత్రం వైల్డ్ గా ఉండకపోతే ఎలాగా?
హలో, నీ టీం ఏంటి అప్పుడు డిసైడ్ అయిపోయావా?
హలో హలో హలో, మీరిద్దరు అప్పుడే కొట్టుకోవద్దు. ఇద్దరు ఉన్నారు అని చెప్పినప్పుడు ఇద్దరు పర్ఫార్మెన్స్ చూసి అప్పుడు సెలెక్షన్ చేసుకుంటారు. కానీ మెనూ కార్డు చూసి చొంగగార్చే టైప్ అయ్యా మీరంతా. ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఫస్ట్ జోడీ పర్ఫార్మ్ చేశారు. శేఖర్ మాస్టర్, ఎలా ఉంది జోడీ?
చాలా బాగుంది, మంచి ఎనర్జీ, మంచి స్టైల్ ఇద్దరులో.
Thank you sir.
Keep going, ఇంకా బాగా చేయండి. All the best.
Sada garu,
Hats off guys, చాలా బాగా చేశారు. All the best.
Okay, all the best and good luck. Thank you Sada garu. So next జోడీ ఎవరు?
Vidhya and Pandu.
Let's welcome them.
నన్ను దోచుకుందువటే.
ఏ పిల్ల, అట్లా నవ్వేసి పారిపోబాకే బాబు.
నన్ను దోచుకుందువటే.
I go on and on, on and on.
నన్ను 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 దోచుకుందువటే వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
Okay mama, now tune change.
Yeah. Yeah. Come on. Come on, let's go.
உனக்கும் எனக்கும் ஆனந்தம் விடிய விடிய சொந்தம்.
Let's go.
படுக்கை அறையில் ஆரம்பம் புதிய புதிய இன்பம்.
Let's go.
பாலாடைதான் ஆடுதோ,
Let's go.
நூலாடைதான் மூடுதோ. நெருங்க நெருங்க ஏன் வெட்கம், நான் தான் பக்கம் நிற்கும்.
Let's go.
ఇంకో జోడి కూడా పర్ఫామ్ చేశారు.
మందే క్లియర్ గా తెలిసిపోతుందిగా.
మరి ఇందాక
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేద్దాం మనం.
ఎవరు అడిగారు నిన్ను?
ఓకే శేఖర్ మాస్టర్, ఎలా ఉంది ఈ జోడి?
Hi Pandu, hi Vidya, welcome Dhee Jodi. మాకు అదే అనుకుంటున్నాం, కొత్త కండిషన్స్ వస్తారంటే ఎలా చేస్తారు ఎలా చేస్తారని. చాలా బాగా చేస్తున్నారు మీరు, ఇద్దరు కొట్టేశారు. పండు లెగ్ స్ట్రెచ్ చేసినప్పుడు టక్మని వచ్చి మళ్ళీ పైకి లేచి టక్మని స్ట్రెచ్ చేసి పడ్డావు కదా పండు, చాలా బాగా చేసావు పండు. దాంట్లో తెలుస్తుంది నీ స్టామినా మొత్తం.
உனக்கும் எனக்கும் ஆனந்தம் விடிய விடிய சொந்தம்.
విద్య స్టైల్ చాలా బాగుంది Vidya, you have unique style, smile కూడా చాలా బాగుంది. All the best.
Sada గారు
చాలా కాన్ఫిడెంట్ గా చేశారు ఇద్దరు. Vidya specially well done, all the best.
Thank you judges.